కథ పేరు ఎర్ర శాలువ. కథా రచయిత వంశీ గారు. ఈ కథని ఆకుపచ్చని జ్ఞాపకం పుస్తకం నుంచి 2010-10-1న ప్రచురితమైన కథ ఎర్ర శాలువ. ఆ మేడ తప్ప వేరే ఇళ్ళు లేవు ఆ ఏటిగట్టు మీద. 30 ఏళ్ల క్రితంకెప్పుడో సగం వరకు కట్టి వదిలేసిన ఆ పాడైన మేడ కిటికీ మూలల్లో నుంచి రావి మొక్కలు మొలిచి బయటకొస్తున్నాయి. గోడలన్నీ నాచుపట్టిపోయాయి. ప్రహరీ పడిపోయింది. ఇంటి ముందు వెనక పిచ్చి మొక్కలు మొలిచి ఎత్తుగా ఎదిగిపోయాయి. కరెంటు లేదు. రాత్రైతే గబ్బిలాలు తిరుగుతూ ఉంటాయి. గుడ్డి దీపం వెలుగుతూ ఉంటుంది. ఆదెమ్మ గారు ఆ మేడకి యజమాని. అంత పెద్ద మేడలో ఆమె ఒక్కర్తే ఉంటుంది. సన్నగా వడిలిపోయి బాగా వంగిపోయి 70 ఏళ్ల మనిషి ఆమె. శనగపప్పు బెల్లంతో చేసిన చిన్న చిన్న ఉండలు, కొబ్బరి బిళ్ళలు, బఠానీలు, మరమరాలు మేడ ముందు చిన్న దుకాణంగా పెట్టుకుని కూర్చుంటుంది ఆదెమ్మ. కాకులు ఎత్తుకుపోకుండా బెత్తం లాంటిది పట్టుకుంటుంది. కానీ ఇన్నాళ్లల్లో ఆ ఏటిగట్టు మీద వాళ్ళెవ్వరూ ఆమె దుకాణంలో కొన్న రుజువులు లేవు. ఆ ఉండలు బఠాణీలు సాయంత్రమైతే గట్టుపక్క చేలల్లో పశువుల్ని మేపే కుర్రాళ్ల పాలైపోతుంటాయి. లేకపోతే పక్కనున్న గోదావరి కాలువలో పడవలు నడిపే కుర్రాళ్ళొచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పి ఆమెను ఉబ్బేసేసరికి వాళ్ల సొంతం కూడా అయిపోతూ ఉంటాయి. కొబ్బరి తోట అవతల ఉండే నీలాద్రిపేటలో మనిషి నరసమ్మ వచ్చింది. ఏంటే ఇలా వచ్చావ్? అడిగింది ఆదెమ్మగారు. ఊరికే మా అమ్మగారు, చాన్నాళ్ళయింది కదా, మిమ్మల్ని ఒకసారి చూసి వెళదామని లౌక్యంగా అంది నరసమ్మ. పొంగిపోయిన ఆదెమ్మ, మా ఆయమ్మే అంత దూరం నుంచి వచ్చావా నన్ను చూడ్డానికి? ఇవిగో తిను. ముందున్న గోనిపట్టా మీద సీసాలోంచి 2 శనగపప్పు ఉండలు తీసి పెట్టింది. వాటిని అందుకుంటూ, మా మనవరాలి పెళ్లి మామగారు అంది సరసమ్మ. ఎవరు? సూరిగాడి కూతురికా? అడిగింది ఆదెమ్మ. కాదండి, ఆఖరోడు సత్యం కూతురికి చెప్పింది నరసమ్మ. చాలా సంతోషమే అమ్మా, ఎప్పుడట? చెప్పిన నరసమ్మ ఆ మాట ఈ మాట చెప్పి, పులిహోర కలపడానికి పళ్ళెం లేదు, మీదోసారిస్తే కార్యం అయ్యాక తిరిగి ఇచ్చేస్తాను.
అనడంతో గయ్యమని లేచింది ఆదమ్మగారు. ఆ మధ్య మీ ఆఖరి కూతురు సవర్తాడిందని ఒక డేగిసా పట్టుకెళ్ళావు. అంతకు ముందు మీ మరిది దినం అని చెప్పి 2 రాగి బిందెలు, ఇత్తడి తపేళా తీసుకెళ్ళావు. అంతకుముందు మీ మరిది దినం అని చెప్పి 2 రాగి బిందెలు, ఇత్తడి తపేళా తీసుకెళ్ళావు. తిరిగి తెచ్చావా? అయ్యయ్యో, కొత్త ఇల్లు నేసే పనిలో పడి మర్చిపోయాను. అన్నీ ఒకేసారి తెచ్చిస్తాను మా అమ్మగారు. ముందు అవి పట్రా వెళ్ళు. చుట్టాలు చాలా మంది వస్తున్నారు మా అమ్మగారు. వస్తే రాని. ఏయ్, నీ కళ్ళకు నేను వెర్రి బాగులు దానిలా కనపడుతున్నానా? మిమ్మల్ని అలా ఎవరనగలరు మా అమ్మగారు? అన్నా పర్లేదు గాని నేను తాంబూలం ఇవ్వడం మాత్రం కుదరదు. ఎందుకంటే మా అబ్బాయి ఉత్తరం రాశాడు, వచ్చే నెల దిగుతున్నాడట అంది. ఏంటి పాండురంగం బాబు దిగిపోతున్నారా? ఆ బాబుని చూసి చాన్నాళ్ళయింది. వెళ్ళి 10 ఏళ్ళు అవ్వలేదు. ఆ అయ్యింది. దిగిన వెంటనే వాడు మేడ బాగు చేయించే పనిలో పెడతాడు. చాలా సంతోషం మా అమ్మగారు. పెదబాబు గారు కడతా పోయినా ఈ మేడలో మళ్ళీ దీపాలు వెలుగుతున్నాయన్నమాట. అవును, వయసు అయిపోవడం వల్ల నేను మర్చిపోయినా వాడికన్నీ గుర్తే. ఆనక వాడు సామాన్లు లెక్కగడితే నేనేం సమాధానం చెప్పును? ఆయన వచ్చేలోపు నేను తిరిగి ఇచ్చేస్తాను మా అమ్మగారు. పాండురంగం బాబుతో మీరు మాట పడేలా చేస్తానా చెప్పండి? బతిమలాడింది నరసమ్మ. ఆ బతిమాలే కార్యక్రమం కాసేపు సాగాక కాస్త మెత్తపడ్డ ఆదమ్మగారు, అదిగో ఆ కనిపించే మిద్దె గదిలో సరంబి మీద ఉంటాయి ఇత్తడి సామాన్లు, అందులో ఉంటుంది, చూసి పట్టుకెళ్ళు అంది. లోనికెళ్ళిన నరసమ్మ ఆ తాంబూలంతో పాటు ఆదమ్మగారి కంటపడకుండా చిన్న కంచు కృష్ణుడి బొమ్మ వెండి ఉగ్గిన్న చీరలో దాచేసుకుని బయటకొచ్చి తాంబూలం మాత్రం చూపించింది. తౌడులోంచి ఆయిల్ తీసే మిల్లులో ఉద్యోగం చేస్తున్న శర్మకు సాయంత్రం అయితే ఆ గట్టు మీద నడవడం అలవాటు. అతను అలా నడుస్తున్నప్పుడే పరిచయమయ్యింది ఆదిమ్మగారు. శ్రేయోభిలాషులమని, బంధువులమని, దుబాయ్లో ఉండే మీ అబ్బాయికి ప్రాణ స్నేహితులమని వచ్చే జనం ఆ మేడలో నుంచి ఏదో ఒకటి దోచుకుపోతారే తప్ప నిజమైన మనుషుల్లా ఎవ్వరూ ప్రవర్తించరు. ఏ అవసరం లేకుండా ఆమెను మనసారా పలకరించే మనిషి పొరుగురు వాడైన శర్మ ఒక్కడే.
ఊళ్ళో వాళ్ళకి మరీ లోకు అయిపోయానురా అబ్బాయి. మా పాండురంగం వస్తే వీళ్ళ భరతం పడతాడు. అయినా ఒంటరిగా ఉంటే బతుకులు ఇంతేనేమో అంది ఆదెమ్మగారు. మీ మేడ పక్క నాలుగిళ్ళు లేస్తే మీరు ఒంటరి ఎందుకవుతారు అన్నాడు శర్మ. నాలుగిళ్ళు ఎలా లేస్తాయిరా? అదిగో దూరంగా కనిపించే ఆ వంతెన దగ్గర నుంచి మా మేడ దాకా ఉన్న ఖాళీ స్థలాలు ఎవరు అనుకుంటున్నావు? మావే. కోర్టు గొడవల్లో ఉన్నాయి. మన తరపున పీసపాటి మూర్తి గారు వాదిస్తున్నారు. అసలు మా మేడ వెనక్కి 50 ఎకరాలు ఎవరు అనుకుంటున్నావు? అది మాదే. మా వారు వేణుగోపాలస్వామి దేవాలయానికి రాసేశారు. అంతా విన్న శర్మ అలాగా అన్నాడు. అప్పుడప్పుడు వచ్చి ఆదెమ్మగారు పెట్టే రుచికరమైన భోజనం చేసేవాడు. చల్లలో మిరపకాయలు, గుమ్మడి వడియాలు, చింత చిగురు పప్పు వండినప్పుడు చాలా ఎక్కువే తినేవాడు. తినకపోతే ఆమె ఊరుకునేదా? సన్నగా తేగబద్దలా ఉన్నావు, కాస్త ఒళ్ళు చేయాలంటే తినాలరా అని గొడవ చేసేది. తనేమైనా ఆమె కోసం తీసుకెళితే, మేమెవరనుకుంటున్నాం, కాపవరం జమీందారులం తెలుసా, మా పాండురంగానికి తెలిస్తే చిందులేస్తాడు నా మీద అని తిరిగి ఇచ్చేసేది. బాగా చలి తిరిగినప్పుడు ఇంట్లో బట్టలు వాళ్ళు వీళ్ళు పట్టుకెళ్ళిపోయార్రా, మా వాడికి రాశాను ఎర్ర శాలువా ఒకటి తెమ్మని అనేది. మీ అబ్బాయి లాంటి వాడినే కదా మా అమ్మగారు, నేను తెచ్చివ్వనా అంటే గయ్యమని లేస్తూ, మేమెవరు అనుకుంటున్నావు, కాపవరం జమీందారులం అని పెద్దగా కేకలేసేది. మధ్యాహ్నానికే దీపాల వేళైనట్టయిందా రోజు. ఆకాశం నిండా మబ్బులు, ఆగకుండా వీస్తోంది చలిగాలి. ఆ రోజు సెలవు అవడం వల్ల గట్టు మీదకి బయలుదేరిన శర్మ ఆదమ్మగారి మేడ దగ్గరికి వెళ్ళేసరికి ప్లీడరు పీసపాటి మూర్తి కూర్చుని ఉన్నాడు. కోర్టులో ఆదమ్మగారు నెగ్గారట. ఇన్నాళ్లకి ఆ స్థలాలన్నీ ఆమెకి దక్కాయి. మా వాడికి ఉత్తరం రాస్తాను, చలి బాగా తిరిగింది, వచ్చేటప్పుడు ఎర్ర శాలువ మర్చిపోవద్దని కూడా గుర్తు చేయాలి అంది ఆదమ్మ. అలాగే గాని నేను విషయం చెప్తాను, దాని గురించి కూడా పాండురంగానికి రాస్తారా అన్నాడు పీసపాటి మూర్తి. ఏమిటి అడిగింది ఆదమ్మగారు. మనకు తెలుసున్న వాళ్ళంతా ఈ ఖాళీ స్థలంలో తలో ఇల్లు కట్టుకుంటారు. ఊరికే పాకల్లాంటివే, మనం కావాలన్నప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. అయితే ఆ షరతు మీద అగ్రిమెంట్ రాయండి. నేను వారి ప్లీడర్ని కనుక దానికి సరే అన్నారు. ఈ విషయం పాండురంగానికి మనవి చేయండి.
గయ్యమని లేచిన ఆదెమ్మగారు, హహా, వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను అంది. టాపిక్ బాగా మార్చేసి ఆమెను కాస్త శాంతపరిచిన పీసిపాటి మూర్తి, చూడండి ఆదెమ్మగారు, ఇన్నాళ్లుగా పోరాడి కేసు గెలిపించిన మీ ప్లీడర్ని నన్ను నమ్మండి. అయినా మేం మీకు ఈనాటి వాళ్ళమా? ఎన్ని తరాల నుంచి మీ వంశానికి సేవలు చేయటం లేదు అని ఇంకా చాలా మాట్లాడి చివరికి ఆమెను ఒప్పించి చాలా కాగితాల మీద ఆమెతో చాలా సంతకాలు చేయించుకు వెళ్ళాడు మూర్తి. వెళ్ళిపోయిన ప్లీడర్ గురించి చాలా నమ్మకంగా చెప్పిన ఆదెమ్మగారు, ఇవాళ పనస పొట్టుకూర చేశాను నీకోసం అంది. సాయంత్రం 4ంటికి చీకటి పడిపోయింది. చలిగాలి మరీ పెరిగేసరికి ఎర్ర శాలువా అని రెండుసార్లు గొణిగింది ఆదెమ్మగారు. నేను తేనా మా అమ్మగారు? చెవుడా, ఎన్నిసార్లు చెప్పాలరా అబ్బాయి నీకు? చిన్నగా విసుక్కుంది. ఆదమ్మగారి మేడలో దొంగలు పడి సామాన్లన్నీ పట్టుకుపోయారట. అది తెలిసి పరుగెట్టుకెళ్ళాడు శర్మ. జ్వరంతో ఒక మూల పడుకుని ఉందామె. చాలా కంచు సామాన్లు, వెండి సామానులు పట్టుకుపోయారట. పంచలోహాలతో చేసిన దేవుడి విగ్రహాలు, 2-3 బంగారు పళ్ళాలు, నగలు కూడా దోచుకుపోయారట. మట్టి పిడతలో బంగారు నాణాలు దాచారు పెద్దాయన, అవి కూడా పట్టుకుపోయి ఉంటారు అంటున్న ఆమె చలితో వణకడం మొదలుపెట్టింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను, దానికంటే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్తాను అన్నాడు శర్మ. డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఊళ్ళో వీరభద్ర మెడికల్ స్టోర్స్ తెలుసు కదా, మందులు నాకు అంటే ఇస్తారు, నాకు ఉబ్బసం, అది వాడికి తెలుసు అంది. గబగబా పరిగెత్తుకు వెళ్ళాడు ఆదమ్మ గారు చెప్పిన మందుల షాపుకి. ఎలా ఉంది ఇప్పుడు ఆవిడకి? మందులిస్తూ అడిగాడు వీరభద్ర మెడికల్ షాపు స్వామి గారు. చెప్పిన శర్మ దొంగతనం గురించి కూడా చెప్పాడు. అంతా విన్న స్వామి, ఈ వయసులో ఎవరికీ రాకూడని కష్టాలు ఆవిడకొచ్చాయండి అన్నాడు. వాళ్ళబ్బాయి పాండురంగం వస్తాడుగా, అన్నీ సెటిల్ అవుతాయిలేండి అన్న శర్మకేసి సూటిగా చూసిన స్వామి, మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చారా అన్నాడు. ఆ అవును, 3 నెలలయ్యింది. అది అలా చెప్పండి. ఎందుకలా అడిగారు? ఏం లేదు అని కాసేపు నాంచిన స్వామి మళ్ళీ మళ్ళీ అడిగేసరికి చెప్పక తప్పలేదు. వాళ్ళబ్బాయి పాండురంగం గారు దుబాయ్ వెళ్ళిన మాట నిజమే, కానీ ఆయన చనిపోయాడు. ఏమిటి? అవును, ఆయన పోయి 10 ఏళ్ళయ్యింది చెప్పాడు స్వామి. 10 ఏళ్ళయ్యిందా?
ఈ విషయం ఆదమ్మగారికి తెలుసు. తనకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు అనుకుంటున్న ఆమె ఊళ్ళో వాళ్ళు పెట్టే ఇబ్బందుల్ని నెగ్గుకు రావడానికి మా వాడొచ్చి తేలుస్తాడు అని బెదిరిస్తూ ఉంటుంది. అతను పోయిన సంగతి ఆమె కంటే ముందే ఊళ్ళో వాళ్ళకి తెలిసిన సంగతి ఎక్కడో ఏటిగట్టు మీద మేడలో ఉంటూ బయటికి రాని ఆమెకు తెలీదు చెప్పాడు స్వామి. ఆమె బయటకు రాదు సరే, లాయర్ పీసపాటి మూర్తిగారు కూడా తెలియనట్టే మాట్లాడాడు కదా. అదో ట్రిక్కు. అంతా విన్న శర్మ మనస్సు బాధతో నిండిపోయింది. ఎప్పుడో వరదకి మునిగిపోయి ఇప్పటికీ తేలని గ్రామం గుర్తుకొచ్చింది. తనకు తెలియకుండానే నీళ్లొచ్చాయి కళ్ళెంబట. నెమ్మదిగా షాపు మెట్లు దిగుతుంటే, మీరు పోలీస్ స్టేషన్కి వెళుతున్నట్టున్నారు, ప్రయోజనం లేదు అన్నాడు స్వామి. అదేంటి? ఈ దొంగతనం ఆమె బంధువులే చేయించుకుంటారు, పోలీసులకు చెప్పి దండగా అన్నాడు. ఏమన్నారు? అవునండి. ఎందుకు ఆవిడ మీద వాళ్ళకంత కష్టం? మాట మావిడల్లం, మనసు పట్టికి బెల్లం అంటారే, అలా ఆవిడ నోరు పెట్టుకుని పడిపోయేది అందరి మీద. దాన్నే పట్టించుకుని ఆమె మంచితనాన్ని అర్థం చేసుకోలేని బంధువులంతా శత్రువులయ్యారు అన్నాడు స్వామి. జీర్ణించుకోవడం శర్మ వల్ల కావడం లేదు. భారంగా అడుగులేస్తూ గోదావరి కేసి వెళ్ళాడు. గాలి ఆడక ఒక్కగా ఉంది. నది ఒడ్డుకెళ్ళి నిలబడ్డాడు. ఒక తెల్ల ఆవు ముందు కాళ్ళు రేగడి మట్టిలో కూరుకుపోవడం వలన లేవలేక అవస్థ పడుతోంది. బూడిద రంగు డేగ ప్రాణంతో ఉన్న కప్పను నోట కరుచుకుపోతోంది. రేవులో లంగరేసి ఉన్న గూటి పడవ మీద వాలి ఉన్న కొంగ ఇసుకలో నెమ్మదిగా పాక్కుంటూ వెళుతున్న పీత కనపడేసరికి అమాంతంగా లేచి వెళ్లి ముక్కుతో దాన్ని పొడిచే ప్రయత్నం చేస్తోంది. బాగా చీకటి పడింది. తిరిగి ఊళ్ళోకొస్తూ బట్టల షాపుకెళ్ళి వాళ్ళ దగ్గరున్న వాటిలో అతి ఖరీదైన ఎర్ర శాలువా కొనుక్కొని తిరిగి ఏటిగట్టు మీదున్న ఆదెమ్మగారి మేడవైపు నడవడం మొదలుపెట్టాడు. చలి మరీ పెరగడంతో తనెళ్లేసరికి బాగా వణుకుతోంది ఆదెమ్మగారు. ఆమెకు తను తీసుకొచ్చిన మందులు వేసి శాలువా కప్పాడు. మన్నాడు పొద్దుటికి ఆదెమ్మగారు చనిపోయిందని చెప్పారు. కన్నీరంతా నిన్నే కారి ఇంకిపోవడంతో ఇప్పుడు ఏడుపు రాలేదు శర్మకి. శవం చుట్టూ మూగిన ఆమె బంధువులందరితోనూ బతికునంతకాలం ఎర్ర శాలువా అని కలలుగనేది, దయచేసి ఆ శాలువతోని ఆమెను మట్టిలో కప్పెట్టండి అన్నాడు.
దానికేం భాగ్యం అనేసి అందుకు ఒప్పుకున్నారంతా. శ్మశానానికి తను వెళ్ళాడు. ఎర్ర శాలువా కప్పుకొని నిద్రపోతున్నట్టున్న ఆదమ్మగారి శవాన్ని గోతిలో వేసి మట్టితో పూడుస్తుంటే ఎన్నో జన్మల హోరు ఏదో తన చెవులకు వినిపించింది. శవాన్ని మట్టితో పూర్తిగా కప్పెట్టేదాకా అక్కడుండి ఒంటరిగా వెనక్కొస్తుంటే బంధువుల్లో ఒకతను కాటికాపరిని పిలిచి, రాత్రి నక్కలొచ్చి మట్టి లాగేయకుండా చూడు అని ఓ 50 రూపాయలు ఇచ్చాడు వాడికి. ఇంకా ఆ ఊళ్ళో ఉండటం చాలా కష్టం అనిపించింది శర్మకి. చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసేసి బస్సు ఎక్కాడు. బస్సు ఊరి వంతెన దిగుతుంటే గట్టు మీద కనిపించిన మేడకేసి ఆఖరిసారిగా చూశాడు. ఊరు దాటి మలుపు తిరిగింది బస్సు. ముందున్న ఆడాళ్ల సీటులో కూర్చున్న ఒక స్త్రీ ఎర్ర శాలువా కప్పుకుని ఉంది. ఆమె కట్టుకున్న చీర, పెట్టుకున్న నగలతో పోలిస్తే అంత ఖరీదైన శాలువా కొనుక్కునే స్తోమత కాదామెది అనిపించి ఎవర్నో అడిగితే చెప్పారు, కాటికాపరి భార్యట ఆ మనిషి.